అందరికీ శుభోదయం. మరి ఈ చలికాలంలో రసం ఒక ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. రాత్రిపూట ఏమున్నా లేకపోయినా వేడి వేడి చారు ఘాటు ఘాటుగా వేడి వేడి అన్నంతో తింటే ఇదే వేరు. సో ఇవాళ చారు పొడి ఎలా చేయాలో చూద్దాం, రసం పౌడర్. అందుకోసం ముందుగా ఒక మందపాటి బాణలు పెట్టుకొని మంట మీడియంలో పెట్టుకోవాలి. బాణలు కొంచెం వేడెక్కగానే నేను ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ స్కూప్ తీసుకున్నాను. ఆ స్పూన్తో ఒక స్పూన్ కందిపప్పు వేసుకోవాలి. అలాగే నాలుగు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఒకటికి నాలుగు ధనియాలు రెండు ఒక్కసారి వేయించుకొని ఒక స్పూన్ మిరియాలు వేసి రెండు టీ స్పూన్ల నూనె వేసి మిరియాలు చిటపటమనేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఈలోపు మరాఠీ మొగ్గలు పెద్దవైతే ఒక మూడు, చిన్నవైతే ఒక ఐదు వేసుకోవాలి. ఒక పిడికెడు రాతిపూత వేయాలి. వేయించుకుంటూ వేయించుకుంటూనే ఒక పది ఎండుమిరపకాయలు తుడిమలు తీసి వేసేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మిరియాలు బాగా చిటపటమన్నాక ఎండుమిరపకాయలు కూడా వేగిపోతాయి. వాటితో పాటే కొలత స్పూన్తో ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఆఖరణ వేసుకుని మొత్తం కలిపి బాగా వేయించుకొని మంచి జీలకర్ర మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకొని మొత్తం మిశ్రమాన్ని మరొక ప్లేట్లోకి మార్చుకోవాలి, మాడిపోకుండా ఉండడానికి. ఎక్కువ మొత్తంలో వేయించుకోవాలంటే ప్రతిదీ మనం విడివిడిగా వేయించుకోవాలి. కందిపప్పు, ధనియాలు అన్నీ విడివిడిగా వేయించుకోవాలి, కొంచెం కొంచెంగా నూనె వేయించుకుంటూ. సో ఈ మిశ్రమాన్ని వేరే ప్లేట్లోకి మార్చుకున్నాక మరాఠీ మొగ్గను చిత కొట్టుకోవాలి. రాయితోనో దేనితోనో కొంచెం పగల కొట్టుకుని మిక్సీకి వేసుకుంటే త్వరగా ఇదవుతుంది, కొంచెం గట్టిగా ఉంటాయి అవి. సో మిరపకాయలు పక్కన పెట్టుకుని మిగతా మిశ్రమాన్ని అంతా కూడా ఒక్కసారి మిక్సీ పట్టి ఒకసారి కలుపుకుని తర్వాత పక్కన తీసి పెట్టుకున్న మిరపకాయలు కూడా వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే జల్లి పట్టుకోవచ్చు, కానీ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చారుకి బాగా కొంచెం బరక ఉంటేనే బాగుంటుంది. సో మిక్సీ చారు పొడి రెడీ అయిపోయింది. సో చారు అందరికీ చేయడం బాగా తెలుసు. అయితే తిరగమాత మాత్రం నెయ్యి నూనె వేసి పెట్టామంటే మాత్రం రుచి అదిరిపోతుంది. ఈ చలికాలానికి చారే మంచి ఔషధం. జలుబు కానీ జ్వరము, గొంతు నొప్పి ఏదైనా ఉన్నా వేడి వేడి చారన్నం తింటే కంట్రోల్ అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.